nijam gelavali పేరుతో ప్రజల్లోకి వెళ్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు అర్ధాంగి nara bhuvaneswari రేపటి నుంచి మరోమారు యాత్రను ప్రారంభించనున్నారు. చంద్రబాబు అరెస్టు సమయంలో మనస్తాపంతో చనిపోయిన కార్యకర్తల కుటుంబాలను పరామర్శిస్తారు. వారిని ఓదార్చి ఆర్థిక సహాయం అందిస్తారు. రేపటి నుంచి ఈ నెల 9వ తేదీ వరకు మంగళగిరి, గుంటూరు, నర్సరావుపేట, విజయవాడ పార్లమెంటు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. 6వ తేదీన మంగళగిరి నియోజకవర్గంలో, 7వ తేదీన తెనాలి, ప్రత్తిపాడు, చిలకలూరిపేట నియోజకవర్గాల్లో పర్యటన సాగనుంది. 8వ తేదీన తాడికొండ నియోజకవర్గంలో, 9న నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. పర్యటనకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. భువనేశ్వరి పర్యటనలో పలువురు కార్యకర్తలతో పాటు నాయకులు కూడా పాల్గొంటారు. ఇదిలా ఉండగా సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకోనున్నట్టు తెలుస్తోంది. విజయవాడ ఎంపీ అభ్యర్థిగా nara bhuvaneswari పేరును ఖరారు చేయనున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరిన క్రమంలో ఆయన తమ్ముడు కేశినేని శివనాథ్ అలియాస్ చిన్నికి లైన్ క్లియర్ అయిందని అందరూ అనుకున్నారు. అయితే అనూహ్యంగా nara bhuvaneswari పేరు తెరపైకి రావడంతో పొలిటికల్ సర్కిల్స్ లో ఈ అంశం ఆసక్తి రేకెత్తిస్తోంది.